ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సిల్వర్ స్క్రీన్ రాధికగా సూపర్ పాపులర్ అయిన నేహా శెట్టి వెండి తెర మీద అదే జోరు కంటిన్యూ చేయడంలో ఫెయిల్ అవుతున్నారు. అందుకే సిల్వర్ స్క్రీన్ మీద అవకాశాలు తగ్గినా సోషల్ మీడియాలో మాత్రం జోరు చూపిస్తున్నారు ఈ బ్యూటీ. వరుస అప్డేట్స్ తో ఆన్లైన్ లో ట్రెండింగ్ లో ఉండేందుకు కష్టపడుతున్నారు. ఒక్క క్యారెక్టర్ తోనే తెలుగు ఆడియన్స్ కు గుర్తుండిపోయిన beauty Neha Shetty. Silver screen మీద ఎక్కువగా గ్లామర్ రోల్సే చేసిన ఈ భామ సోషల్ మీడియాలోనూ అదే ఇమేజ్ ను కంటిన్యూ చేస్తున్నారు. ప్రెజెంట్ నటనకు బ్రేక్ ఇచ్చినా ఆన్లైన్ లో మాత్రం అద్దిరిపోయే అప్డేట్స్ ఇస్తున్నారు. ప్రెజెంట్ సినిమా అప్డేట్స్ ఏమీ లేకపోయినా ఆన్లైన్ లో వెకేషన్ ఫోటోస్ తో రచ్చ చేస్తున్నారు. గ్లామరస్ ఫోటోస్ తో పాటు తన రీసెంట్ ట్రిప్స్ కు సంబంధించిన ఫోటోస్ షేర్ చేస్తూ సోషల్ మీడియాలో ట్రెండింగ్ లోకి వచ్చేశారు. కెరియర్ స్టార్టింగ్ నుంచి సినిమాల ఎంపికలో సెలెక్టివ్ గా ఉంటున్నారు నేహా. ట్వంటీ ఎయిటీన్లో రిలీజ్ అయిన మెహబూబా మూవీతో పరిచయమైన నేహా తర్వాత రెండేళ్లకు గల్లీ రౌడీలో నటించారు. ఆ తర్వాత డీజే టిల్లు సినిమాలో రాధిక పాత్రలో కనిపించారు. ఈ క్యారెక్టర్ నేహాను టాప్ లీగ్లోకి తీసుకొచ్చింది. రాధిక క్యారెక్టర్తో పాపులర్ అయినా ఆ క్రేజ్ అవకాశాల విషయంలో మాత్రం హెల్ప్ అవ్వలేదు. ఎక్కువగా గ్లామర్ రోల్స్ రావడంతో ఎంత త్వరగా అవకాశాలు వచ్చాయో అంతే స్పీడ్గా తగ్గిపోయాయి కూడా. అందుకే మరోసారి ఫామ్లోకొచ్చేందుకు సోషల్ మీడియాను నమ్ముకున్నారు ఈ బ్యూటీ.